హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ఉల్లి గట్టి పకోడీ చేస్తున్నానండి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఉల్లిపాయలు 5-6 వరకు తీసుకున్నాను. ఇదిగో ఇలా మనం ఈ సైజులో కట్ చేసుకోవాలి. ఇందులోన పచ్చిమిర్చి 5 కట్ చేసి వేసుకుందాము. కొత్తిమీర హాఫ్ కప్పు, కరివేపాకు ఒక 4 రెమ్మలు, పావు టీ స్పూన్ సోడా, 1 టీ స్పూన్ ఉప్పు, మరో సగం వేస్తున్నాను, టీ స్పూన్ జీరా, హాఫ్ కప్పు శనగపిండి, 2 టేబుల్ స్పూన్ వేడి చేసుకున్న నూనె. వీటిని ఇప్పుడు బాగా కలుపుకుందాము. ఇందులో మనం నీళ్లు వేసుకోవాల్సిన అవసరం లేదండి. మనం దీన్ని కలుపుకుంటూ పిండి మనకు అవసరం అనుకుంటే కూడా వేసుకోవచ్చు. మనం ఒక కప్పు వరకు వేసుకున్నాం కదండి, ఇంకో హాఫ్ కప్పు వేసుకుందాము. ఆనియన్స్ కొంచెం ఎక్కువ కనిపిస్తున్నాయి. దీన్ని మనం ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా మనకు గట్టి పకోడీలు క్రిస్పీగా వస్తాయండి. కొంచెం కూడా వాటర్ వేయకుండా కలుపుకోవాలి. మనకు ఈ ఆనియన్స్లోనే వాటర్ ఉంటుంది కాబట్టి మనకి ఇది సరిపోతుంది. లేదు మీకు గట్టిగా అనిపిస్తే కనుక కొంచెం నీళ్ళు వేసుకోవచ్చు. నాకైతే అవసరం పడలేదండి. ఇది అయిపోయిందండి, నూనె వేడి అయిపోయింది. మనం ఇప్పుడు పకోడీలు వేసుకుందాము. ఆయిల్ వేడయిందండి, మనం ఇప్పుడు వేసుకుందాము. చూసారా, ఇలా మంట హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి దీన్ని మనము ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి ఇవి క్రిస్పీగా వస్తాయి. ఇవి రెడీ అయిపోయాయండి. మనం వీటిని తీసేద్దాము. ఇప్పుడు మరోసారి వేసుకుందాము.
ఇలా మీకు చేతితో కష్టం అనిపిస్తే స్పూన్తో కూడా వేసుకోవచ్చండి. చాలా జాగ్రత్తగా వేసుకోవాలి, లేకుంటే నూనె పడిపోతుంది కదా. వీటిని కూడా మనం ఫ్రై చేసుకుందాము. ఇది సుమారుగా నాలుగు ఆయిల్ అయిందండి మనం తీసుకున్న అర కేజీ ఉల్లిగడ్డలకి. అయిపోయిందండి, మనం తీసేద్దాము. అంతే అండి, రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. నేను చెప్పిన విధానాన్ని చేస్తుంటే చూడండి, ఇదిగో చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.